తీసుకొచ్చిన అప్రజాస్వామిక చట్టాలలో జీవోలలో జీవో నెంబర్ ఒకటైతే అంతకంటే దుర్మార్గంగా ఈరోజు జీవో టూని అంగన్వాడీ సర్వీసుల్ని అత్యవసర సర్వీసుల పరిధిలోకి తీసుకురావడం అనేటువంటిది చాలా దుర్మార్గం అని చెప్పి చెప్పదలిచింది. అంటే ప్రజల అసంతృప్తి బయటికి రాకుండా, ఎవరు రోడ్డు ఎక్కకుండా, వాళ్ళ సమస్యలు చెప్పుకోకుండా భయభ్రాంతులు చేస్తూ ఉద్యమాల్ని అణచిపెట్టేటువంటి వైఖరి అని చెప్పి చెప్పదలిచింది. నువ్వు సమ్మె చేస్తున్నటువంటి ఉద్యోగులతో వాళ్ళ అంగన్వాడీలు కావచ్చు, పారిశుధ్య కార్మికులు కావచ్చు, సమగ్ర శిక్ష సిబ్బంది కావచ్చు, లేకుంటే లాయర్లు కావచ్చు, లేకుంటే ఇంకా రావాలనుకుంటున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరితో ప్రజాస్వామికంగా నువ్వు చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే చర్చలు అంటే నాయకత్వంతో కూడా చర్చించకుండా వాళ్లే ప్రెస్ మీట్లు చెప్పేసి చెప్పేస్తున్నటువంటి పరిస్థితి మరింత దుర్మార్గం అని చెప్పి చెప్పదలిచింది. నువ్వు చర్చలు చేసేవన్నప్పుడు సమ్మెదాకా వచ్చింది. నువ్వు నాలుగున్నర సంవత్సరాల కాలంగా మీరేమైతే హామీలు ఇచ్చారో హామీలు వాళ్ళకి నెరవేరలేదు. ఇప్పుడు అంగన్వాడీలు తెలంగాణ కంటే ఎక్కువ జీతం ఇస్తానన్నావు, ఇవ్వలేదు. నువ్వు వెయ్యి రూపాయలు పెంచావు, నాలుగున్నర ఏళ్ళు గడిచిపోయింది, రోజు ధరలు పెంచుతున్నావు, అంతే అంతేనా పెరుగుదలంటే? అందువల్ల ఒక న్యాయమైనటువంటి పద్ధతుల్లో మాకు కనీస వేతనం కావాలని చెప్పి, గ్రాట్యుటీ ఇట్లాంటి సర్వీస్ మ్యాటర్స్ పరిష్కారం కావాలని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే, మరి ఇరవై ఇరవై ఆరు రోజులు సమ్మె చేస్తున్న మరి మన పాలకుడు ఎక్కడ కూడా నోరు విప్పలేదే, ప్రెస్కి చెప్పలేదే, వాళ్ళతో చర్చించలేదే, మంత్రులు కూడా ఆ రకమైనటువంటి పరిస్థితిలో ఉన్నారే. మరి ఎవరు పరిష్కరిస్తారు? మీ పాలనా కాలంలో మీరు చేయాల్సినటువంటి పరిష్కారం ఎవరు చేస్తారు? మరి ఇట్లా చేస్తుంటే సమస్యలు పరిష్కరించకుండా, చర్చించకుండా ఇంకో నేను ESMA తీసుకొచ్చానంటే ఇది చాలా అప్రజాస్వామ్యమైనటువంటి నిర్ణయం అని చెప్పి చెప్పదలిచింది. ఈ ESMA చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు ఎలక్ట్రిసిటీ, రవాణా, హెల్త్, వాటర్ ఇవి ESMA పరిధిలో ఉంటాయి. వాళ్ళ సమ్మె వాళ్ళు సమ్మె చేస్తే ప్రజలకి తీవ్రమైనటువంటి అసౌకర్యం కలుగుతుందని చెప్పని చెప్పి, కానీ ఇప్పుడు ఐసీడీఎస్ని కూడా ఈ యొక్క ఇందులోకి చేస్తూ జీవో టూ తీసుకురావడం అనేది మేము పీడిఎఫ్ తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని వెనక్కి తీసుకోండి, ప్రజాస్వామికంగా చర్చించి ఓ కార్మికులకు ఒక ప్రధాన డిమాండు, ఓ రెండో డిమాండు, ఏ ఒకటి రెండు డిమాండ్లు పరిష్కారం చేసి తర్వాత మేము చూస్తాం, ఇది పరిస్థితి అర్థం చేసుకోండి అని ఒక సానుభూతిగా ఈ సమ్మెలు పట్టుకుంటాల్సింది పోయి ESMA తీసుకొచ్చేసి అడి చేస్తామనంటే దానికి కూడా ప్రతిఘటనగా కార్మిక వర్గం నిర్ణయించుకుంటుంది. అందువలనే కార్మిక వర్గం ఈవేళ జైలు భరో కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నట్టుగా మన వార్తల్లో చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏమైనా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంత అప్రజాస్వామ్యమైనటువంటి సమస్యలు పరిష్కరించడం మానేసి ఈ అప్రజాస్వామిక జీవో టూని ESMA ప్రయోగించడం అనేటువంటిది తీవ్రంగా వ్యతిరేకిస్తూ వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.